నీ జీవితంలో నువ్వు హెచ్చించబడాలి అని అంటే గర్వానికి తావి బద్ధం దేవుణ్ణి ఎంతగా దీవించినా ఎంతగా హెచ్చించినా గర్వాన్ని మాత్రం నీ జీవితంలోనికి రావ రాని అలా చెప్తున్నా ఉద్యోగంలో అభివృద్ధిని పొందుకొని ప్రమోషన్ పొందుకొని అధికారివి కావచ్చు నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో దేవుని కృపను బట్టి అస్థిపాస్తులు నీకు రావచ్చు నీ అధికారం పెరిగినప్పుడు ఆస్తిపాస్తులు పెరిగినప్పుడు సహజంగా నువ్వు వేసుకునే వస్త్రాల్లో మార్పు వస్తుంది నువ్వు పెట్టే వాచ్లో మార్పు వస్తుంది నువ్వు పెట్టే వాడే వస్తువులలో మీ సెల్ ఫోన్ను లేకపోతే ఇతరత్ర వస్తువులలో మార్పు వస్తుంది నువ్వు వెళ్ళే వాహనాల్లో కూడా మార్పు వస్తుంది నువ్వు ఉండేటటువంటి విల్లా విల్లా అంటే గృహం ఉండే ఇల్లు మార్పు వస్తుంది వస్త్రాల్లో కావచ్చు వస్తువులలో కావచ్చు వాహనాల్లో కావచ్చు మార్పు వస్తుంది కానీ వ్యక్తిత్వంలో మాత్రం మార్పు రాకూడదు నీ మాటల్లో మార్పు రాకూడదు నీ ప్రవర్తనలో నీ మాట రా మార్పు రాకూడదు నీ పలకరింపులో మార్పు రాకూడదు బ్రదర్ అని పిలిచే నువ్వు ఎవాయ్ హలో ఏరా దీన స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఎలా మాట్లాడావో ఎలా పలకరించావో ఎలా దినత్వం కలిగి తగ్గింపు తత్వం కలిగి నువ్వు జీవించేవాడు దేవుణ్ణి నిన్ను హెచ్చించిన కారణం ఏమిటంటే ఆ స్థితిలో కూడా అదే దీనత్వాన్ని కనపరిచి దేవుణ్ణి ఘనపరుస్తావు అని దేవుణ్ణి నిన్ను నన్ను దీవిస్తాడు